రైట్, కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుంటే లక్షల మంది కర్షకులతో కన్నేపల్లికి kcr కథన యాత్ర. కాంగ్రెస్ సర్కార్కు బీఆర్ఎస్ వారం రోజుల డెడ్ లైన్, ప్రభుత్వం దిగిరాకపోతే మోటార్లు మేమే ఆన్ చేస్తామని చెప్పేసి నిన్న మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడిర్రు. దాదాపు మనకు వర్షాలు విస్తారంగా పడకపోయినప్పుడు కూడా ఇంకా ఇది జూలై మాసం వచ్చింది. మరి జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో విస్తారమైన వర్షాలు పడేది ఉంటుంది. ఈసారి కూడా వర్షపాతం ఎక్కువ ఉందని అన్నారు. కానీ జూన్ మాసంలో మాత్రము ముందుగానే ఋతుపవనాలు వచ్చినాయి అన్నప్పటికి కూడా వానలైతే వల్లే పాపం ఎట్లరా దేవుడా ఎట్లరా భగవంతా అని చెప్పేసి రైతన్నలు ఆగమైతా ఉన్నారు. మరి పంట వేసుకోమంటారా వద్దా, వానాకాలం పంట వేసుకోమంటారా వద్దా అని చెప్పేసి రైతన్నలందరూ గాబరా పడతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు. చాలా జిల్లాలకు నీళ్లు ఇవ్వాల్సింది ఉండే. మన బీది బాధకు వర్షాలు పడ్డాయి, వర్షాలు మన దగ్గర పడకపోయినా మీది బాధకు వర్షాలు పడ్డాయి. గోదావరి కృష్ణా జలాలు నిండినాయి, దాదాపు ఆ నదులు ప్రవహిస్తా ఉన్నాయి. ఈ ప్రవహించంగా కూడా మరి మోటార్లు ఆన్ చేయకుండా medigadda సాకు చూపెట్టుకొని ఇలా medigadda పీలాలు కుంగినాయి అని చెప్పేసి కాళేశ్వరం ప్రయోజనం లేదు, కాళేశ్వరంతో తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం లేదు అని చెప్పేసి చెప్పేదందుకు ఇలా ఏం చేస్తా ఉన్నారంటే మొత్తం మీద నీళ్ళన్నీ పోయేటి ఓనిత్తా ఉన్నారు. రైతుల పంట పొలాలకు మాత్రం నీళ్ళు ఇచ్చిన పాపాన పోతలేరు. మీరు గనక కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర 11 ఈ వారం రోజులల్లా 11 మోటార్లు మీరు ఆన్ చేసి రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే మేమే కథన రంగంలో దుంకుతాం, మేమే మీ మీద యుద్ధం ప్రకటిస్తాం, మేమే డైరెక్ట్ పోయి రైతులతోని సహా ఆ మోటార్లను ఆన్ చేస్తాం. మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈడ నిజంగా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ టైంకు నీళ్ళు ఇయ్యాలనో తెలియదు, ఏ టైంకు విత్తనాలు సరఫరా చేయాలనో తెలియదు రైతులకు, ఏ టైంకు rythu bharosa పైసలు వేయాలనో తెలియదు, ఏ టైంకు వాళ్ళకు నాణ్యమైన ఎరువులు అందియాలనో తెలియదు, ఏది తెలియదు. ఏమో అంటారు కదా, పెట్టె పైసలు పెట్టి ఎడ్డి కోడలను తెచ్చుకున్నారు అన్నట్టు మొత్తం మీద అట్లా అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏలుబడి విధానం చూస్తూ ఉంటే రిటర్న్ కట్నం ఇచ్చి రిటర్న్ ఎదురు కట్నం ఇచ్చి ఎడ్డికోడలు తెచ్చుకున్నట్టు అయిపోయింది కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలోకి తెచ్చుకొని అని చెప్పేసి చాలా మంది రైతులు బాధపడతా ఉన్నారు. ఏకైక 2 విడతలు ఎగ్గొట్టి మన rythu bharosa పైసలు ఎత్తిరి స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఓట్లు బొచ్చలలో రాల్పించుకోవడం కోసం ఆ rythu bharosa పైసలు వేసి ఒక్కసారి వేసే ఇంతగానే మధ్యస్తే revanth reddy గారు మరి 11 విడతలు 72,000 కోట్ల రూపాయలు ఎక్కడా ఆపకుండా కరోనా కష్ట సమయంలో కూడా ఆపకుండా వేసిన వాళ్ళు ఎంతగానో మధ్య చేయాలి. ఇక్కడ పెద్ద గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రైతులను ఆదుకుంటే సరిపోతుంది. రైతులే గుండెలలో పెట్టుకుంటారు, రైతులే వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. మిల్కొచ్చి రైతులే గుండెలలో పెట్టుకొని చూసుకుంటారు.
పాలకులను. ఇలా rythu bharosa పైసలు వేసినాం, రైతు రాజ్యం ఎవరు తెచ్చిర్రో చూద్దాం, రైతు రాజ్యం ఎవరు తెచ్చిర్రో మాట్లాడుకుందాం, రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రో ఎవరొస్తారో రాన్రి అని చెప్పేసి మాట్లాడిర్రు కదా. ఎవరొస్తారో రాన్రి, రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రో చూడుండ్రి అని చెప్పేసి మాట్లాడుకున్నారు కదా. ఇలా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు అనేది రైతన్నలకు చాలా అర్థమైంది. ఇలా టయానికి పంటలు వేసుకునే టయానికి నువ్వు నీళ్ళు ఇచ్చిన పాపాన పోతలేవు, కేవలం దాంట్లో కక్షపూరిత రాజకీయం తప్ప ఇంకేమీ లేదు, కక్షపూరిత రాజకీయం తప్ప ఇంకేమీ లేదు. రైట్, కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుంటే లక్షల మంది కర్షకులతో కన్నెపల్లికి వస్తామని చెప్పేసి నిన్న లెక్కలు, ఆధారాలు, వివరాలు, ఎంత వరద పోతా ఉన్నది, ఎన్ని మీటర్ల ఎత్తు మీదకి వెళ్ళి పోతా ఉన్నది, అన్ని అంశాలను చెప్పుకొచ్చిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకవేళ తెలియకపోతే వీళ్ళు చెప్తున్న దాన్ని వినండి, వినడంలో నష్టమేమున్నది చెప్పుండ్రి. ఒకవేళ మీకు అర్థమైతలేదు, మీకు ఏం తెలుస్తలేదు అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఇగో ఈ అంశాలు వినుండ్రి, అర్థమవుతుంది. కాళేశ్వరంపై కత్తి కట్టి కర్షకులను గోసబుచ్చుకుంటున్న రైట్, కాళేశ్వరంపై కత్తి కట్టి కర్షకులను గోసబుచ్చుకుంటున్న కాంగ్రెస్ సర్కార్ తీరుపై kcr కథన శంఖం పూరించనున్నారు. ఎగువ నుంచి వరద నీరు వస్తున్న పొలాలను బీడు పెడుతున్న పాడుబుద్ధిపై జలకవాతు చేపట్టనున్నారు. గోదావరి నీళ్లు వృధాగా పోతున్నా మొద్దు నిద్ర నటిస్తున్న సర్కార్పై లక్షల మందితో కథన యాత్రకు kcr సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే 2 పంట సీజన్లను ఎండబెట్టిన రేవంత్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ అల్టిమేటం జారీ చేసింది. వారంలోగా కన్నేపల్లి పంప్ హౌస్ ద్వారా నీళ్లు ఇవ్వకపోతే తామే కర్షకులతో కలిసి వచ్చి మోటార్లు ఆన్ చేస్తామని హెచ్చరించింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాము. మాజీ మంత్రి హరీష్ రావు ఇదే మాట్లాడినరు నిన్న. దాదాపు మీరు గనక మోటార్లు ఆన్ చేసి కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఉన్న 11 మోటార్లను ఆన్ చేసి రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం మేమే డైరెక్ట్ వచ్చి వారం రోజుల తర్వాత మేమే డైరెక్ట్ వచ్చి కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర మోటార్లు ఆన్ చేస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు, అల్టిమేటం జారీ చేసిండ్రు. kcr తో సహా బీఆర్ఎస్ నాయకులతో సహా రైతులందరూ రైతాంగం అంతా కథన రంగం దొక్కినట్టు కదిలి ఇలా కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర మీరు ఈ వారం రోజులలో మోటార్లు గిట్లా ఆన్ చేసి రైతాంగానికి నీళ్ళు ఇవ్వకపోతే పోతుంది కదా నొల్ల వరద, పోతున్న దాన్ని ఒడిచిపట్టే అది లేదు కదా, పోతున్న దాన్ని ఆగి పట్టే అది లేదు కదా, ఒడిచిపట్టాలి కదా, వరదను ఒడిచిపట్టి రైతుల పంట పొలాలకు నీళ్ళు ఇవ్వాలి కదా, కాలువలు నింపాలి కదా, రిజర్వాయర్లు నింపాలి కదా, చెరువులు కుంటలు అన్నీ నింపాలి కదా. ఇలా ఈ పరిస్థితి మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం దిగిరాకపోతే మోటార్లు మేమే ఆన్ చేస్తాం, వారం రోజుల్లో స్పందించకుంటే kcr ఆధ్వర్యంలో కవాతు అక్షయపాత్ర లాంటి కాళేశ్వరంపై కక్ష కడితే చరిత్ర క్షమించదు. కన్నెపల్లి మోటార్లు ప్రారంభిస్తే 15 జిల్లాలకు నీళ్లందుతాయి. పాలమూరు బిడ్డనంటూనే రేవంత్ ఆ రైతులను దగా చేస్తున్నాడు. 36 రోజులుగా వరద ఉన్నా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయలే. కృష్ణాలో అతి తక్కువ నీటి వాటా వాడింది రేవంత్ సర్కారే. మహబూబ్ నగర్ క్రాప్ హాలిడే ఇచ్చి ఏపీకి నీళ్లు వదిలిండ్రు. ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్కు నీళ్లు వదిలే కుటిల ప్రయత్నాలు. చంద్రబాబుతో నీ చీకటి ఒప్పందం ఏంది రేవంత్ అని చెప్పేసి హరీష్ రావు ఫైర్ అయినరు, హరీష్ రావు మండిపడ్డరు. దీనికి సమాధానం చెప్పగలుగుతారా? తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టి ఆఖరికి క్రాప్ హాలిడేలు ఇచ్చి అప్పుడు చూసినాం మనం, ఉమ్మడి పాలనలో చూసినాం, పవర్ హాలిడేలు చూసినాం, క్రాప్ హాలిడేలు చూసినాం. నీళ్ళే లేకపోతుండే కదా, ఏడ్చేటందుకు కళ్ళల్లో కూడా నీళ్లు లేకపోతుండే, తాగేదందుకు కుండలల్ల బిందెలల్ల నీళ్లు లేకపోతుండే. అట్లాంటి కరువు నుంచి ఇలా మంచిగా అదైనము, మంచిగా ముందడికి పోతా ఉన్నాము. తెలంగాణ సస్యశ్యామలమైంది, పంటలు పండినాయి. ఇలా ఈ మేధావులు ఈ రాజకీయం చేస్తోళ్ళు మాట్లాడతారు, ఇక కాళేశ్వరం లేకపోతే తెలంగాణలో పంటలు వండలేదని చెప్పేసి మాట్లాడతారు. మరి ఈసారి రికార్డు బ్రేక్ చేసింది, ఈసారి రికార్డు బద్దలు కొట్టినాము, ఈసారి వరి ధాన్యం ఎక్కువగా పండిందని చెప్పేసి ఎందుకు గొప్పలు చెప్పుకుంటాను? ఏ అప్పుడు గంతే పండింది, ఇప్పుడు గంతే పండిందని చెప్పి చెప్పుకోవాలి కదా. రైట్, ఇది కనబడతా ఉన్నది మనకి ఇక్కడ పవర్ హాలిడేలు, క్రాప్ హాలిడేలు అప్పట్లో చూసినాము. పోయిన 10 ఏళ్ళు బీఆర్ఎస్ హయాంలో ఇట్లాంటి పరిస్థితి చూడలేదు మనము. కానీ క్రాప్ హాలిడేలు ఇచ్చి మరి ఏపీకి జలదోపిడీ చేసి పెట్టిండు revanth reddy. ఇక్కడ దోసుకపోయినాడు, దోసుకపోంగా చూస్తున్నదే తప్పైతుంది కదా. గుడ్లు అప్పగించుకొని చూసుకుంటా ఇక్కడి రైతాంగానికి క్రాప్ హాలిడేలు ఇచ్చి ఆంధ్రాకు నీళ్లు తరలించకపోయేటట్టు చేసిండ్రు. తప్పెవరిది, తప్పిదం ఎవరిది? రైట్, కత్తి వేరేటోళ్ళదే, పొడిచేటోడు మనోడే అన్నట్లుగా లేదు ఈడ వ్యవహారం అంతా. వ్యవహారం అంతా ఇట్లనే కనబడతలేదు. కత్తి మనదే కానీ పొడిచేటోడు వేరేటోడు అన్నట్లు లేదు ఇక్కడ కథ అంతా. నీళ్ళు ఎతకపోతా ఉంటే సప్పుడు చేయరు, నీళ్ళ మీద మాట్లాడురంటే సప్పుడు చేయరు. మరి ఎందుకో తెలంగాణ ప్రజలకు నీళ్ల సోయి వస్తలేదు. కంపల్సరీ నీళ్ల సోయి రావాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ అన్న సోయి వచ్చింది కానీ నీళ్ల సోయి లేకుండా పోయింది. నీళ్ళ గురించి మాట్లాడితే నిజంగా ఎక్కువగా ఆదరించిన వాళ్ళు లేరు. చాలా ఛానళ్ళల్లో చూడుండ్రి మీరు, నీళ్ల గురించి మాట్లాడితే ఆదరించిన వాళ్ళు లేరు, దానికి వ్యూవర్షిప్ తక్కువగానే ఉన్నది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మీకు నీళ్ల సోయి రావాల్సిన అవసరం ఉన్నది. నీళ్లు ఏవి ఎటులో తీసుకుపోతా ఉన్నారు. నిజంగా నీళ్ల కరువు, నీళ్ల గోస చూసిన వాళ్ళందరికీ ఇప్పుడు నీళ్ళంటే అర్థమవుతుంది, నీళ్ళంటే అర్థమవుతుంది. నీళ్ళ కరువు ఆనాడు ఉమ్మడి పాలనలో నీళ్ళ కరువు చూసిన వాళ్ళందరికీ నీళ్ళ సోయి ఏందనేది తెలుస్తుంది. కంపల్సరీ అది తెలిసిన వాళ్ళందరూ, తెలియని వాళ్ళందరికీ నీళ్ళ సోయి కల్పించాల్సిన అవసరం ఉన్నది. నీళ్ళ మీద అవగాహన తెప్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేకపోతే మోసం మరణీయకుండా చేసి మోసం చేసే కపట వేషగాళ్ళు తయారైనరు. మోసం చేసి మన నీళ్లను ఆంధ్రాకు దోచిపెట్టుకుంటా మన నీళ్లు ఆంధ్రా వాళ్ళు దోసుకొని పోయేటట్లు మొత్తం మీద అట్లాంటి కుటిల ప్రయత్నాలు చేసుకుంటా తెలంగాణ ప్రాంతాన్ని ఆగం చేస్తా ఉన్నారు. రైట్, కల్వకుర్తిపై ఎట్టకేలకు కదిలిన సర్కార్, నెలాఖరులో మోటార్లు ఆన్ చేస్తామన్న ఉత్తమ్, కాళేశ్వరం నీటి విడుదలపై మంత్రి పాతపాటి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏమి లేదు, డే 1 నుంచి అధికారంలోకి వచ్చి నుంచి వాళ్ళు ఈ medigadda పిల్లర్ ఏదైతే ఉందో ఆ medigadda పిల్లర్ కుంగినప్పటి నుంచి వీళ్ళకి అసెంబ్లీ ఎన్నికలలో ప్లస్ అయింది. మరి ఇలా వచ్చి 2 ఏళ్ల పొద్దు అవుతుంది. 19 ఏళ్ల పొద్దులో కనీసము ఆ medigadda ను ఆ కుంగిన పియర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిపేర్ చేద్దాం, రైతాంగానికి నీళ్ళు ఇద్దామన్న ధ్యాస సోయి యావ ఇక్కడ కనబడతలేదు. ఎంతసేపు బీఆర్ఎస్ నాయకుల మీద బురద జల్లాలి, కక్షపూరితమైన రాజకీయాలు చేయాలి, kcr అనవసరంగా కట్టిండు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి మేమే మొరిగినాం, మేమే మొత్తుకున్నాం కాబట్టి ఇలా దాన్ని రిపేర్ చేసి రైతులకు నీళ్ళు ఇస్తే మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టు ప్రయోజనకరమైందే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి ఎట్టకేలకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు, రైట్? medigadda ను రిపేర్ చేసే ప్రయత్నం చేస్తలేరు. kcr సీఎంగా ఉన్నప్పుడు దినచర్యలో భాగంగా ఏ నదిలో ఎన్ని నీళ్లు వస్తున్నాయని చూసి అక్కడి నాయకులు అధికారులను అప్రమత్తం చేసిండ్రు. చేసేవారు, ఫోన్లు చేసి చెరువులు నింపుకోవాలని పురమాయించేవారు. నీళ్ల విలువ తెలియని వాళ్ళు ఈరోజు పాలకులుగా ఉండడం వల్ల ప్రజలు గోసపడుతున్నారు. medigadda దగ్గర 73,600 క్యూసెక్కుల వరద కొనసాగుతున్నది. Kannepalli pump house minimum draw down level 93.5 మీటర్లు కాగా 96 మీటర్ల ఎత్తులో నీళ్లు పోతున్నాయి. పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసి రోజుకు 2 టీఎంసీల నీటిని ఎత్తిపోయొచ్చు. కానీ బీఆర్ఎస్ పై బురద జల్లుతూ ప్రభుత్వం పబ్బం గడుపుతున్నది అని చెప్పేసి కావాల్సిన దానికంటే 2.5 మీటర్ల ఎత్తు మీదకి వెళ్ళి నీళ్లు పోతా ఉన్నాయి. పంప్ హౌజులు ఆన్ చేసి మోటార్లు ఆన్ చేయడానికి ఏం రోగం పుట్టిందోల్లా అని చెప్పేసి ఇలా తెలంగాణ రైతాంగం ప్రశ్నిస్తా ఉన్నది, బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. కట్టిన ఇల్లులే పెట్టిన పొయ్యోలో ఉన్న దాంట్లోకి వచ్చినావు revanth reddy, ఇలా నువ్వు కొత్తగా ప్రాజెక్టులు కట్టేది లేదు, కొత్తగా మొదలు పెట్టేది లేదు, కొత్తగా మొదలు పెట్టి రాష్ట్ర రైతాంగానికి నీళ్లు ఇవ్వడానికి ఇకమతులు చేసేది లేదు. ఉన్న వాటిని ఆన్ చేసి రైతాంగానికి నీళ్లు మళ్ళిస్తే బాగుంటది. ఇప్పుడు ఈ వానాకాలమే కదా నీళ్లు ఒడిసిపట్టుకోవాల్సింది. ఇప్పుడు ఈ వానాకాలం అయిపోయిన తర్వాత మళ్ళా నీళ్లు లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. చలికాలం వస్తుంది, చలికాలంలో ఎంతో కొంత కొద్దో గొప్ప నీళ్లు ఉంటాయి. తర్వాత ఎండాకాలం వస్తుంది, మళ్ళీ వానాకాలం దాకా మనకు నీళ్లు ఆగాలి. కాబట్టి ఇప్పుడే ఒడిచి పట్టుకుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి, కాలువలు, చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు నిండుతాయి. మళ్ళా మిగిలిన నీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని ఒడిచి పడితే మళ్ళీ చలికాలం ఎండింగ్లో లేకపోతే ఎండాకాలం స్టార్టింగ్లో నింపదందుకు అవుతుంది. ఉన్న నీళ్ళన్నింటినీ ఇప్పుడు చెరువవతల పడ్డదాకా ఎదురు చూస్తే ఇప్పుడు నీళ్ళు ఇయ్యరు. ఆ రైతులు పంట పొలాలు వేసుకున్నోళ్ళు ఆగమైతారు. ఎండిపోతా ఉన్నాయి మొలకలు, ఇప్పటికే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి, రైట్? అందుకే మండిపడ్డారు హరీష్ రావు. వారం రోజులు టైం ఇస్తున్నాం, ఈ వారం రోజులల్లా మీరు గనక కన్నేపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయకపోతే, ఆన్ చేసి రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే మేమే ఈ వారం రోజుల తర్వాత కథన రంగం లెక్క కాంగ్రెస్ మీద యుద్ధం ప్రకటించి మరి అక్కడికి పోయి మోటార్లు ఆన్ చేసి రైతులకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసుడు జరిగింది. లెక్కలతో సహా వివరాలు చెప్పుడు జరిగింది మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.